కాకినాడ జిల్లా పెద్దాపురం పెద్దాపురం శ్రీ మరిడమ్మ అమ్మవారి దేవస్థానానికి ఆషాఢ మాసం పురస్కరించుకుని ఆదివారం దుర్గాష్టమి సందర్భంగా పోటెత్తిన భక్తులు. ఆలయ ప్రధాన పూజారి ఇంద్రగంటి విశ్వనాథ్ ప్రసాద్ శర్మ మీడియాతో మాట్లాడుతూ ఆదివారం లక్ష్మీవారం, శుక్రవారం విశేషంగా భక్తులు అమ్మవారిని దర్శించుకుంటారని తెలిపారు. ఈ జాతర మహోత్సవాలు ముప్పై ఏడు రోజులు ఆషాఢ మాసం అమ్మవారిని విశేషంగా అలంకరణ చేసి భక్తులు దర్శించుకునేందుకు వీలుగా అన్ని ఏర్పాట్లను ఆలయ కమిటీ చేసిందన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి సిహెచ్ రామ్మోహనరావు, వంశ పారంపర్య చింతపల్ల బ్రహ్మాజీ మరియు రామచంద్ర ప్రసాద్ మరియు ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
నమః హరి ఓం. శ్రీ మరిడమ్మ వారి దేవస్థానం, పెద్దాపురం, కాకినాడ జిల్లా, దేవాదాయ ధర్మాదాయ శాఖ. శ్రీ మరిడమ్మవారి జాతర మహోత్సవములు జ్యేష్ఠ బహుళ అమావాస్య నుండి ముప్పై ఏడు రోజులు జాతర మహోత్సవం జరుగును. అలాగే ఆదివారము, గురువారము, శుక్రవారము అమ్మవారిని విశేషంగా భక్తులు దర్శించుకుంటారు. అలాగే అమ్మవారికి ప్రతి మఖా నక్షత్రం రోజున అమ్మవారికి పంచామృతాభిషేకం జరుగును. ప్రతి పౌర్ణమికి అమ్మవారికి చండీ హోమం జరుగును. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ ఈ సంవత్సరం లాగానే అమ్మవారికి ఆయుష్ హోమం జరిగింది. అలాగే పెద్దాపురంలో ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ కూడా వీరి వీరి సంబరాలు జరుపుకుంటూ ఉంటారు. అలాగే మంగళవారము, శుక్రవారము అలాగే అమ్మవారికి విశేషమైనటువంటి కుంకుమార్చనలు సామూహిక మహిళలు అందరూ కూడా పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. ఈరోజు ఆషాఢ మాసం ఆదివారం విశేషమైనటువంటి రోజు కావున భక్తులందరూ కూడా ఇతర రాష్ట్రాల నుంచి అందరూ కూడా వచ్చి అమ్మవారిని విశేషంగా దర్శించుకుంటూ ఉంటారు. నేను మరిడమ్మ అమ్మవారి దేవస్థానం లలితా పారాయణదారు. నా పేరు ఇంద్రగంటి విశ్వనాథ ప్రసాద్ శర్మ.